రిహారం అప్పుడప్పుడు నువ్వు ఉద్యోగం కూడా మానేది మా వాడితో తిరుగుతుండేదాని కదూ ఇప్పుడు వాడు వేరే పెళ్లి చేసుకోబోతున్నాడు చూడు నేను కోటీశ్వరిని ఎవరైనా రాబోయే కోడలు కోటీశ్వరిని కూతురే కావాలని కోరుకుంటారు మరి నాకు కొన్ని కోర్టున్న కోటీశ్వరి కూతురు కోడలుగా రాబోతుంది నువ్వు ఆశపడ్డా నిన్ను నా కోడలుగా చేసుకోలేదు అందుచేత నువ్వు ఇబ్బంది పడొద్దు మా వాడిని ఇబ్బంది పెట్టద్దు మరింకెప్పుడు మా వాడికి కనిపించద్దు ఇదిగో మాట కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వెళ్తున్నావా అదేదో చెప్పి వెళ్తే మంచిది మీ అబ్బాయి గారితో చెప్పండి ఆయన ఏం చేయమంటే వాడిని ప్రతిమాలి ఒప్పించే పొజిషన్ కాదు నాది నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కార్లోనే పంపిస్తాను లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా ఏమని అప్పుడు పెళ్లి చేసుకుంటానన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా అవి చాలమ్మా ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని నిన్ను చంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్ర బాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెట్టు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగానొకడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతనుకో యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం జరిగింది ఒక్కతే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కథ అడ్డం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీరు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి ఈ రెండు నా సాక్ష్యంతోనే జరగాలి అంతేనా చూడండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అవునవును ఎంత తప్పించుకున్నాం అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పకుండా నేను ఏ కేసు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ కేసు ఒప్పుకొని తెరాలి ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది ఇటువంటి ఆడవాళ్ల వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు ఐ హేట్ పీపుల్ హూ డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశపడకండి నేను అంతే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నేనే వేయిస్తాను కల్పన నిన్న ఎక్కడి నుంచి తరుముకు వచ్చారు తోటలో నుంచి తోటలోకి నువ్వెందుకు వెళ్ళావు ఆయన కారు పంపించారు ఆయనంటే మీ ఆయన కాదండి కాబోయే ఆయన కాబోయే ఆయన కానీ కట్టుకున్న ఆయన కాదుగా యువరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయి వాడేగా అటువంటి పరాయి వాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో యువరాన అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్లటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ల తోటలోకి వెళ్లటం మొదటి నుంచి ఈ అమ్మాయికి అలవాటు లేదు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తను పెళ్లి చేసుకోవాలని కలల కంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి ఈ అమ్మాయి గురించి అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది ప్రియుడికి ఈ విషయం తెలిస్తే ఓ బంగారు బాతు చేయిజారిపోతుందనే భయంతో తెలివిగా అక్కడి నుంచి తప్పించుకుని తన మీద హత్యాప్రయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ స్టేషన్ లో అడుగు పెట్టింది ఇంతకు మునుపు ఇలాగే ఒక అబ్బాయిని ప్రేమించినట్టు నటించి ఇలాగే పట్టుబడింది నిజం నిజం సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం దేవుని ప్రమాణం చేసి దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా చెబుతాను అబద్ధం చెప్పాలి మీ పేరు అర్జున్ మీకు తెలుసా దేవదాస్ దగ్గరికి వెళ్ళి పార్వతి నీకు తెలుసా అన్నట్టు ఆమెకు మీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి దీపానికి వెలుతురుకి మధ్య ఉన్న గాలికి పూల తావికి కెరటానికి ఒడ్డుకి మధ్య ఉన్న మనిషి కంటే మనసు గొప్పదని ఎంతో విలువైనదని దానికి ప్రేమే తృప్తినిస్తుందని తెలుస్తున్నాను నేను నా మనసు మనసుగా ప్రేమించాను కన్నవాళ్ళని కాదనుకున్నాను తోడబుట్టిన వాళ్ళు వదులుకున్నాను ఆమె రాత్రి ఆమె నా సర్వస్వం ఆమె నా ప్రపంచం ఒక పిచ్చిమివాళ్ళ ఆమె సన్నిధిలోనే ప్రారంభించాము అంటే సారీ ఇద్దరం కలిసి సంవత్సరం ప్రారంభించాం మనసులో కలిసిన క్షణంలోనే పెళ్లి జరిగినట్టుగా భావించాం పిడిగా కాపురం కూడా పెట్టి రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి రోజు నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి తల నిండా మల్లెలు పెట్టుకుని అందంగా అలంకరించుకుని ద్వారం దగ్గరే నిలబడేది నాకు ఇంట్లో అడుగు పెట్టుకునే స్వర్గం అడుగు పెట్టినట్టు భావించేవాడు ఇద్దరం చెరో కుర్చీలో కూర్చుంటే తనువులు వేరవుతాయని ఒకే కుర్చీలో ఒకరి ఒకరం ఒకరికి చిలకారింకల్లా కూర్చుని చుక్కలను చూస్తూ తెల్లవారులో మాట్లాడుకునేవాడు మా ఇద్దరిది ఒకే అడుగు మా ఇద్దరికి ఒకే గొడుగు అడుగులో అడుగు వేసుకుంటూ ఒకే కొడు కింద ప్రయాణం చేసేవాళ్ళు అలాంటి మా ప్రణయ జీవితం అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజు ఎందుకో తెలియదు మా ఆఫీస్ వచ్చి నేను పెందలాడి ఇంటికి వచ్చాను దగ్గర కలపన కనిపించలేదు లోపల కనిపిస్తుంది ఏమో ఆశగా వచ్చాను కానీ నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను నా గుండెలు కాలం ప్రజలైంది నా కల్పన నా ప్రవేశ కల్పన నా ఓరోసి కల్పన ఎవడో పరాయి మగాడి హస్తాల మధ్య నా నోడుతో నేను చెప్పలేను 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 అతన్ని తేరిపాటు చేశా నా చూపులు భరించలేక అతను పాడిపోయా తన చేతిలో ఉన్న ఐదు వందల రూపాయలని దాచుకోవడానికి ప్రయత్నించింది కల్పన అప్పుడు అర్థమే అప్పుడు వాళ్ళ ఐదు వందల రూపాయల కోసం నా ప్రేయసి కల్పన అమ్ముడిపోయింది కదా అని అప్పుడు అర్థమైంది మళ్ళీ జన్మలో నీ మొహం నాకు శాసించి బయటకు పంపించేశాను అప్పుడు చూసిన కల్పన మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా కేవలం డబ్బు కోసం చరించే ఒక కొలట ప్రేమన్న పదానికే మచ్చ తెచ్చే ఒక పతిత డబ్బు కోసం ప్రేమను వలగా పన్నే ఒక రాక్ష నాలా ఆ రాజేంద్ర బాబులా ఇంకా ఎందరి అమాయకుల జీవితాలను నాశనం చేస్తుందో ఈ రాక్షసని భయపడి ఓపిక లేకపోయినా నేను వచ్చి సాక్ష్యం చిప్పాను అల్పనానే ఈ అమ్మాయిని ఒక నీతి తప్పిన ఆడదిగా కోర్టు వారు నిర్ణయిస్తూ ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ ప్రకారం శిక్షించే అవకాశం ఉన్నా మొదటి తప్పుగా హెచ్చరికతో విడిచిపెడుతూ ఆమె అర్జీని తిరస్కరిస్తున్నాం నీకోసమే మరింకెవరి కోసం నువ్వేగా నా తొలి చీకటి పడేసరికి నిండా పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూసే సంబంధం వ్యాపారం చేయడానికి అవును నువ్వు కోర్టులో చెప్పిన వ్యాపారం రోజు రాత్రుల్లో నేను చేసేది నువ్వు చూసేది